వార్మికుల ఐక్యత న్యాయం చేయాలి శాంతమ్మ గారికి నాయం జరగాలి శాంతమ్మ గారికి నాయం జరగాలి శాంతమ్మ గారికి న్యాయం జరగాలి శాంతమ్మ గారికి నా పేరు అంజి బోయ వార్మిక్ సమితి బిఎస్ సంఘం రాష్ట్ర అధ్యక్షుడిని నేను మా బోయ వార్మిక్ జాతి బిడ్డ మా శాంతమ్మ గారు మళ్ళీ ఇక్కడ ఆగోని నియోజకవర్గంలో మళ్ళీ ఆగోని మున్సిపాలిటీ గా మళ్ళీ ఎన్నికగా ఉంటూ మళ్ళీ ప్రజలకి నిత్యం అందుబాటులో ఉంటూ ఇక్కడ చేస్తుంటే కొంతమంది వారి స్వార్థాల కోసం మళ్ళీ ఈమె ఖచ్చితంగా దింపాలి అనేటువంటిది ఆలోచనతో మళ్ళీ అవిశ్వాస తీర్మానం చేపట్టారు మళ్ళీ ఈరోజు అవిశ్వాసం తీర్మానం చేపట్టేటప్పుడు ఆమెకి ఒక నోటీస్ ఇవ్వాలి ఆ నోటీస్ ఇవ్వకోకుండా ఏం చేయకుండా డైరెక్ట్ గా నేరుగా అవి వద్దు ఇంకొకరిని ఎక్కిస్తాం అది కూడా ఎవరిని బోయే వాళ్ళని ఎక్కిస్తాం అని చెప్పేసి బోయే వాళ్ళకి వాళ్ళకి గొడవలు పెట్టి పబ్బం గడపదామే గతంలోనే ఏ విధంగా అయితే చేశారో ఇప్పుడు కూడా ఆ విధంగా చేస్తాం చైర్ పర్సన్ లాగా విల్లు విల్లు ఉండి గొడవలు పడాలనే ఒక ఉద్దేశంతో కొంతమంది చేస్తున్నటువంటి వాళ్ళ స్వార్థాల కోసము మన బోయ జాతి అవుతున్నారు అనేటువంటిది ఒకసారి భోజాతి గమనించాల అయితే నేడు నేను ఒకే విషయం చెప్తున్నా ఈరోజు వాల్మీకులు అందరూ కూడా మేలు తెలుసుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే ఈరోజు గారిని దింపడం మరి శాంతమ్మ గారిని దింపే విషయంలో ఉన్నటువంటి కౌన్సిలర్లకి కొంతమంది ఆశ చూపే వాళ్ళని మళ్ళీ నూకరిని ఎక్కడని చూస్తున్నారు ఆ వ్యక్తి ఎక్కిన తర్వాత కూడా మళ్ళీ మిగతా కౌన్సిలర్లకు కూడా డబ్బులు ఇవ్వరు ఆలోచన ఎందుకు రాదు ఒకసారి ఆలోచన చేయండి ఏ ఈరోజు ఆమె జరిగినటువంటి పరిస్థితి ఇంకో మళ్ళీ నెక్స్ట్ ఎక్కే వాళ్ళకి కూడా జరగదా అయితే ఇక్కడ ఒకటి జరుగుతుంది అన్ని బాగున్నా అల్లు నోట శని అన్నట్ల వైఎస్ఆర్ సిపి పార్టీలో మహిళలకి స్థానం లేదు అనడానికి ప్రధాన సాక్షి మన శాంతమ్మ గారు అనేటువంటిది భూ వాల్మీకులు గుర్తించుకోవాలి ఎందుకంటున్నాను అంటే దేవుడు వరమిచ్చిన పూజారి వరమిడు అన్నట్టు జగన్మోహన్ రెడ్డి గారు ఈమె సేవలు ఈమె గతంలో ఉన్న కొన్ని ఏళ్ళ నుంచి పనిచేస్తున్నారు ఈమె వరుసగా గెలుస్తున్నటువంటి స్థానంలో ఈమెకిస్తే మంచిదని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు అక్కడి నుంచే లెటర్ డైరెక్ట్ గా ఈమెకి ఇవ్వండి అని చెప్పేసి అని అంటే వాళ్ళు ఆశించిన వ్యక్తి రాలేదు కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఆశించిన వ్యక్తి వచ్చారని అని చెప్పేసి ఉద్దేశంతో ఓ రెండేళ్ళు మూడేళ్ళు ఉంటే దింపేసి మళ్ళీ మన వ్యక్తిని ఆవిశ్వాసం తీర్మానం చేపట్టి పెడదామని ఒక ఆలోచనతో చేశారు వాళ్ళ ఆలోచన అయితే నెరవేరుతుంది కానీ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాలు మాత్రం బేక్తాయి చేసినట్టే కదా ఈ నియోజకవర్గంలో ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి పెద్దలు అయితే ఈ రోజు మేము వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్నటువంటి నాయకులకు ఒకటే చెప్తున్నాం ఈ రోజు ఉన్నటువంటి నాయకులు మరి సాయి గా ఉన్నటువంటి వ్యక్తులు మళ్ళీ ఈరోజు ఒక మహిళని మళ్ళీ పూర్తిగా దించేస్తున్నామని అంటే సాయి బ్రదర్స్ అనేటువంటి పరిస్థితి ఈ రోజు రాయలసీమ జిల్లాలోన ఉన్నటువంటి ఏర్పడింది ఒకసారి ఆలోచన చేయాలని చెప్పేసి ఇప్పటికే గతంలో ఉన్నటువంటి బోయ వాల్మీకులందరూ కూడా ఈరోజు మరోవైపు మళ్ళీ అనేటి దానికి కారణం బోయ వాళ్ళకి ఎస్టీ రిజర్వేషన్ ఇస్తాము అని చెప్పి అన్యాయం చేసినందుకే మోసం చేసినందుకే ఈరోజు మొత్తం కూడా కూటమి ప్రభుత్వానికి వేసినటువంటి పరిస్థితి మరి అందుకోసమే వైసీపీ మోసం చేసింది కూభుత్వానికి ఇస్తే మళ్ళీ ఈ రోజు అదే మా భూయమ్మ భూ ఇలా ఉన్నటువంటి శాంతమ్మ గారికి మళ్ళీ చైర్ ఉంటే ఆమె దింపేసి మరొకరికి ఎక్కిస్తామంటే ఇప్పటికే మీరు ఎంత నష్టపోయారో వైసీపీ ప్రభుత్వం ఒకసారి ఆలోచన చేయండి మళ్ళీ ఇప్పుడు మా శాంతమ్మ గారిని మీరు దించాలని ప్రయత్నం చేస్తే స్థానిక ఎన్నికలలో మాత్రం ఖచ్చితంగా వన్ సైడ్ సాయి బ్రిసా బోయ వాల్మీకుల అనేటువంటి ఒక వాతావరణం జరుగుతుంది మళ్ళీ వాళ్ళని ఎక్కుతారా బోయ వాళ్ళని నెక్కుతారా అనేటువంటి పరిస్థితి వస్తాది కాబట్టి మేము ఒకటే తెలియజేస్తున్నాం సాయి బ్రదర్స్ కూడా బోయ మీకు ఉంటేనే ఎవరైనా కానీ గద్దె నెక్కగలుగుతారు బోయే మీకు లేకపోతే గద్దె నెక్కేటువంటి పరిస్థితి లేదు ఈ రోజు మోసం చేయాలా దగ్గర చేయాలని ఆలోచన చేస్తే బోయ వాల్మీకులని మోసం చేయాలని ఆలోచన చేస్తే మళ్ళీ ఏ విధంగా గతంలో జరిగిందో ఇప్పుడు కూడా ఆ